Hello all, welcome back to Samvida's World. ఎలా ఉన్నారండి అందరూ? ఇవాళ మనము అటుకుల మిక్చర్ రెసిపీ ఎలా చేయాలో చూద్దామా? అటుకుల మిక్చర్కి ఫస్ట్ ఒక బాండీలో ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ బాగా వేగిన తర్వాత ఒక జల్లెడ లాంటి దాన్ని తీసుకొని దాంట్లో పుట్నాల పప్పు, అదే చట్నీ పప్పు అని కూడా అంటారు కదండి, దాన్ని వేయించాలి. ఎంతోసేపు పట్టదండి ఇది వేగడానికి, ఆల్మోస్ట్ కొన్ని సెకండ్సే పడుతుంది. సో ఈ పుట్నాల పప్పు వేగిన తర్వాత మనం తర్వాత దాంట్లో పల్లీలు తీసుకోవాలి. సో ఫస్ట్ పుట్నాల పప్పు వేగుతుంది చూడండి. ఇది మనం దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే పుట్నాలు, పల్లీలు, అటుకులు, ఉప్పు, కారం, అంతే అండి. సింపుల్గా చేసేయచ్చు. ఇది వేగింది కదండి, దీన్ని పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు మనం ఇందులో పల్లీలు వేసుకున్నాం. పల్లీలు కూడా సేమ్ అండి, మీరు మరీ ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే అన్నీ వేగవండి. సో దానికి మీరు తీసుకున్న జల్లెడికి తగ్గట్టు మీరు వేసుకోవాలి. సో పల్లీలు వేగిన తర్వాత ఆ పల్లీలు కూడా మొత్తం ఆయిల్ అంతా డ్రైన్ చేసేసి దాన్ని కూడా మనం పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అటుకులు. అటుకులు చూసారా, చాలా తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. ఎందుకంటే అటుకులు అన్నీ వేగవండి, అవి ఫుల్ మనకి ఇలాగా ఎక్స్ప్లోడ్ అయినట్టు ఉంటాయి. సో అందుకని కొంచెం కొంచెం క్వాంటిటీస్ మల్టిపుల్ టైమ్స్ తీసుకున్నారంటే మీకు చాలా మంచిదన్నమాట. సో అటుకులు అలా ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి తీసుకున్నాను. అలా అటుకులు తీసుకుంటూ తీసుకుంటూ మీకు నచ్చినంత క్వాంటిటీ వరకు వేయించుకోవచ్చు. చూసారా అండి నాకు ఎంత క్వాంటిటీ అయ్యాయో. మీరు ఇంకొక ఇందులో ఉన్న చిన్న డ్రాబ్యాక్ ఏంటంటే ఆయిల్ బాగా నల్లగా అయిపోతుందండి. సో ఆయిల్ తర్వాత మళ్ళీ యూస్ చేసుకోవడానికి పనికిరాదు. ఈ అటుకుల్లో మీరు పల్లీలు, పుట్నాలు అన్నీ వేసుకొని ఉప్పు కారం వేసుకొని కలుపుకోవచ్చు. నేనేంటంటే మా పాప కోసం, మా హస్బెండ్ కోసం ఓన్లీ ఉప్పు కారం వేసాను. మీకు నచ్చిన ఎన్ని మసాలాలైనా ఏవైనా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, అది ఇంకా మీ ఇష్టం అన్నమాట. కాకపోతే చాలా కొంచెం టైంలోనే మనకి ఇది రెడీ అయిపోతుంది. సో ఎలా ఉంది మన యమ్మీ యమ్మీ క్రిస్పీ క్రిస్పీ అటుకుల mixture? So thank you all. Please subscribe to Samvida's World. Thank.